శ్యామలనగర్ వికాస్ స్కూల్ ఆవరణలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఉత్సాహంగా నిర్వహించారు. ఇందులో భాగంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు పెద్ద సంఖ్యలో పాల్గొని యోగా ఆసనాలు చేశారు. కార్యక్రమంలో వికాస్ స్కూల్ డైరెక్టర్ దండ పవన్ మాట్లాడారు. భారతదేశంలో శతాబ్దాల కాలం నుంచి సాంప్రదాయంగా వస్తున్న ప్రక్రియ యోగా అని చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కృషితో ప్రపంచవ్యాప్తంగా యోగాకి ప్రత్యేక గుర్తింపు వచ్చిందని తెలిపారు. ప్రతిరోజు యోగా సాధన చేయడం ద్వారా పూర్తి స్థాయిలో ఆరోగ్యంగా ఉండవచ్చని ఆయన తెలిపారు.
భోజనం. Exhale through right nostril. మళ్ళా exhale, inhale through right nostril, exhale through left nostril. Come on, left in, right out, right in, left out. Long breathings, long breathings.
Are going to felicitate the yoga sir. Good morning everyone. Happy 11th International.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు పవన్, నేను కరస్పాండెంట్ వికాస్ స్కూల్స్, గుంటూరు చిలకలూరుపేట. 2008లో చిలకలూరుపేటలో స్టార్ట్ చేశాము వికాస్ స్కూల్. ఈ సంవత్సరం నూతనంగా గుంటూరులో వికాస్ స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మన స్కూల్లో ఈరోజు యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. గత కొన్ని వారాలుగా ఈ యోగాంధ్ర కార్యక్రమం అనేది మారుమూల పల్లెటూరుల దగ్గర నుంచి పట్టణాల వరకు ప్రతి ఒక్కరిని టచ్ చేసిన దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదు. దాంట్లో భాగంగా యోగా మీద అవేర్నెస్ లేని వాళ్ళందరికీ కూడా ఎంతో కొంత అవేర్నెస్ అనేది ఈ యోగాంధ్ర కార్యక్రమం తెలియజేసిన అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాంటి కార్యక్రమాన్ని ఈరోజు మన వికాస్ స్కూల్ గుంటూరులో శ్యామానగర్లో కండక్ట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. యోగా గురువు శ్రీ జేవిఆర్ గారు గత 3 రోజులుగా మన వికాస్ స్కూల్లో ఈ యోగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ మా ముఖ్య దినం. ఈరోజు ఉదయం పూట ఇప్పుడు మన స్కూల్లో యోగా కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. సుమారు 250 మంది విద్యార్థులు ఈ యోగా కార్యక్రమంలో పాల్గొన్నారు. మన యోగా అనేది మన భారతదేశ వారసత్వం. ఈ వారసత్వాన్ని ప్రపంచానికి పరిచయం చేశారు మన ప్రీతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు. అదేవిధంగా మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యోగాభ్యాసాలని నిత్యం చేస్తూ 75 సంవత్సరాల వయసులో కూడా ఆయన చాలా యంగ్గా, చాలా ఫ్లెక్సిబుల్గా ఆయన వర్క్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఆదర్శంగా మన మన భారతదేశానికి అలానే మన రాష్ట్రానికి ఈ యోగా కార్యక్రమాలు నిర్వహించడం అనేది చాలా సముచితంగా ఉంది. అలాంటి ఈ యోగా కార్యక్రమాలని మన వికాస్ స్కూల్లో ఈ సంవత్సరం ఇవాళ కండక్ట్ చేసుకోవడం, అలానే యోగా గురువు ఎంతో ప్రఖ్యాతులు, ఒక 20 సంవత్సరాల నుంచి యోగాభ్యాసం చేసిన జేవీఆర్ గారితో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. విద్యార్థులందరూ కూడా ఈ యోగాని వాళ్ళ డైలీ లైఫ్లో ఖచ్చితంగా పాటించే విధంగా మన స్కూల్లో మేము దానికి ఒక క్యాలెండర్ తయారు చేసుకుంటాము. హాస్టల్ విద్యార్థులకైతే ఖచ్చితంగా ప్రతిరోజు ఒక 40 నిమిషాల నుంచి ఒక 60 నిమిషాల పాటు ఈ యోగాని ఖచ్చితంగా భాగం చేస్తాము స్కూల్లో. అలానే డే స్కాలర్ విద్యార్థులకు కూడా ఖచ్చితంగా పేరెంట్స్కి మేము తెలియజేస్తాము, ఇంటి దగ్గర ఖచ్చితంగా యోగా ఉదయాన్నే అలవాటు చేయమని చెప్తాము. అలానే స్కూల్లో కూడా మాకు స్పోర్ట్స్ టైంలో వారంలో కనీసం 2 రోజులు తగ్గకుండా ఈ యోగా క్లాసులన్నీ నిర్వహించడానికి మేము ప్లాన్ చేసుకుంటాం. సో సిటీ కేబుల్ యాజమాన్యానికి, ముఖ్యంగా ఎస్ఆర్కే న్యూస్ అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు.